Praise lord. ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో దేవుని సువార్త పరిచర్య కొరకు వెళ్తూ ఉన్నాం. మా ప్రయాణాల కోసం ప్రార్థన చేయండి. ఈ పరిచర్య మీకు నచ్చితే ఒక్క ప్రైజ్ లార్డ్ అని కామెంట్ పెట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి.
సమాధానమే, సంతోషమే, ఆమేన్. సంతోషమే, సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు వారి పేరిట ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు యేసు ప్రభు గురించి ప్రకటించడానికి వచ్చి ఉన్నాం. ఈరోజు మీరు బాగుపరచబడాలంటే, మీరు స్వస్థపరచబడాలంటే, మీరు దీవించబడాలంటే నేను ఒకటే చెప్తున్నాను, ఈ బైబిల్ పట్టుకుంటే మనం దీవించబడతాం. యేసు ప్రభువుని వెంబడిస్తే ఇదిగో మనం స్వస్థపరచబడతాం. యేసు ప్రభువులో మనం వెళ్తే గనక మనం బాగుపరచబడతాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక.